మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు CHANDU SRINIVAS గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్కారం సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, నిన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో మాట్లాడుతూ, అంటే triple R Raghurama Krishnaraju deputy స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా ఆయన గురించి మాట్లాడుతూ, ఆయన ఆయన్ని ఎంత విధంగా టార్చర్ చేసినా, సోషల్ మీడియాలో ఎంత ఇది చేసినా ఆయన పోరాట పటిమను ప్రశంసిస్తూ, సోషల్ మీడియా వేదికగా ఎవరు వ్యక్తిత్వ హననానికి పాల్పడినా కఠినంగా వ్యవహరించాలని చెప్పి చెబుతూ, ఈ social media abuse protection bill రావాల్సిన అవసరం ఉంది. అయ్యన్న పాత్రుడు గారు, ట్రిపుల్ ఆర్ వీరిద్దరూ ఈ వీళ్ళ నాయకత్వంలోనే ఈ బిల్లు ఆమోదం పొందాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చెప్పారు ఆయన. సో ఎట్లా చూస్తారు, ఈ బిల్లు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
డెఫినెట్గా బిల్లు రావాల్సిందే. Social media abusing protection bill అనేది ప్రతి ఒక్క కామన్ మ్యాన్కి ఒక రక్షణలాగా ఉంటుంది. ఇప్పుడు పెద్ద పెద్ద రాజకీయ నాయకులకి, పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళకి, నా పద్నాలుగున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళకి, వాళ్ళ కొడుకు లోకేష్ గారికి, ఇటువంటి వ్యక్తులకి రక్షణ లేకపోతే సామాన్య మానవుడికి ఎలా ఉంటుంది?
అవును.
అంటే భావ ప్రకటన స్వేచ్ఛ ఉందా కదా అని చెప్పేసి వలి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇతరుల మనోభావాలు దెబ్బతీసి ఇతర జీవితాలతో మానసికంగా వాళ్ళు వేధించి వ్యక్తిగత హననం చేయటం అనేది చాలా నేరం. అది అడ్డు ఆపు లేకుండా పోయింది గత ఐదు సంవత్సరాలు. అది మీకు తెలియని అంశం కాదు. అటు అడ్డు అదుపు లేకుండా మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఇంటికి పరిమితం అయిపోయారు.
అవును.
ఇప్పుడు భయంతో బతుకుతూ క్షమాపణ కోరుతున్నారు. లోకేష్ అన్న నన్ను క్షమించని రెండు పేజీల లెటర్ రాసింది శ్రీరెడ్డి.
శ్రీరెడ్డి అవును.
ఒక ఒక పరివర్తన లేని వ్యక్తి ఎవరంటే పోసాని కృష్ణమురళి ఒక్కడే కనపడుతున్నాడు. ఇక రాంగోపాలం అయితే మద్దిపాడు పోలీసు నుంచి నోటీసులు తీసుకున్నాడు. మరి రేపు పంతొమ్మిది తారీఖు రమన్నారు ఒంగోలు, ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉందంటున్నారు. ఎందుకంటే చాలా సినిమాలు తీశాడు. అమ్మరాజ్యంలో కడపరెడ్లు కావచ్చు, లేకపోతే వ్యూహం వన్ టూ కావచ్చు, లక్ష్మీస్ ఎన్టీఆర్ కావచ్చు, అది అనేక రకాలుగా తీసిన అన్నింటిలో కూడా చంద్రబాబు నాయుడు గారిని విలన్గా చూపించి జగన్ని హీరోగా చూపించాడు, పవన్ కళ్యాణ్ బఫూన్ లాగా చూపించాడు.
పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళందరినీ. ఎస్.
ఇవన్నీ కూడా ఆయనకి ఆయనకి ఆయన కూడా తప్పదు అది. అదేవిధంగా నాలుగైదు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. రెండు వేల ఇరవై రెండు నుంచి పోరాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారి పట్ల పోసాని మాట్లాడిన మాటలు ఇంకెవరు మాట్లాడరు. ఆ తర్వాత బోరుగడ్డ అనిల్, తర్వాత వర్రా రవీంద్ర రెడ్డి, వీళ్ళు ముగ్గురు ఈ ఈ భూమి మీద నాకు తెలిసి ఉండటానికే వీలు లేదన్నట్టుగా మాట్లాడారు. అంత దారుణమైన పదజాలంతో మాట్లాడారు. కాబట్టి వాళ్ళకి శిక్షలు పడాల్సిందే. ఇకపోతే మీరు అన్నట్టు social media abusing protection bill అనేది ఇప్పుడు అవసరం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. నూట అరవై నాలుగు సీట్లు ఉన్నాయి, పూర్తి మెజారిటీ అసెంబ్లీలో ఉంది. పదకొండు సీట్లు గెలిచిన వైసీపీ అసెంబ్లీకి ముఖం చూడటానికి కూడా భయపడుతున్నారు. కాబట్టి వాళ్ళ అవసరం లేకుండా ఈ బిల్లు ఆమోదం ఆమోదం అసెంబ్లీలో అయిన తర్వాత గవర్నర్ గారు ఆర్డినెన్స్ రూపంలో రావచ్చు, లేకపోతే అసెంబ్లీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇది చేస్తే ఆ ఆమోదం తెలియజేస్తుంది, చట్టం రూపాంతరం చెందుతుంది.
అవును అవును
అసెంబ్లీలో ఆమోదం తెలియజేసిన చట్టం రూపాంతరం చెందుతుంది, ఎటువంటి అవాంతరాలు ఉండవు.
అవును సార్, అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని కూడా ఉద్దేశించి మూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తినే ఇంత ఇన్ని బాధలు పెట్టారని చెప్పి కూడా పవన్ కళ్యాణ్ గారు గుర్తు చేశారు.
వలి గారు, పవన్ కళ్యాణ్ గారి మాటల్లో ఆయన ఆవేదనలో అర్థం ఉంది. ఆయన్ని, ఆయన ఫ్యామిలీని, వాళ్ళ అమ్మగారిని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ భార్యని దూషించినట్టుగా ఏ రాజకీయ నాయకుడు దూషించలేదు. కాబట్టి గత ఐదు సంవత్సరాల్లో దూషించబడి మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నాలుగు నెలల్లో కూడా వాళ్ళు మారకపోతే, ఎప్పుడైతే ఆయన ఆగ్రహంతో ఆ రోజున పిఠాపురంలో మాట్లాడాడో ఆ రోజు నుంచే వీళ్ళకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. వరుసగా ఇప్పటి వరకు సోషల్ మీడియాలో దాదాపు వెయ్యి మంది ఇటువంటి ముష్కర ముక్కలు ఉన్నారు. దాంట్లో నూట ఎనభై మంది దాకా ఇప్పుడు అరెస్ట్ అయ్యారని తెలిసింది. ఇంకా మిగతా వాళ్ళ కోసం లుక్అవుట్ నోటీసులు జారీ చేశారు. దాంట్లో సజ్జల భార్గవరెడ్డి కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా ఎతుకుతున్నారు. వాళ్ళు దేశం వదిలిపెట్టి వెళ్ళిపోయి, ఎక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయినా వాళ్ళు పట్టుకొచ్చి లోపల వేయాల్సిందే. ఎందుకంటే జగన్ కనెక్ట్ అనే ఒకటి పెట్టి తాడేపల్లిలో, దాంట్లో దాని నుంచి వీళ్ళు వ్యక్తిగత అన్నం చేసే పోస్టులు పెట్టి ఒక యాభై యూట్యూబ్ ఛానల్లో ఆ కంటెంట్ ఇచ్చి కరెక్ట్ కాదు కదా, ఎట్లా ఎవరు బిడ్డలు ఉన్నారని, ఎవరు ఫ్యామిలీలు ఎవరికైనా ఉన్నాయని మాట్లాడతారు.
అవును
అయితే పవన్ కళ్యాణ్ గారికి ఆ ఆవేదనలో అర్థం ఉంది. అదే కాకుండా ఆంధ్రప్రదేశ్లో శాంతియుత వాతావరణం ఉండాలని కోరుకున్నాడు.
అవును
దాంట్లో భాగంగా భయం అనేది వాళ్ళకి లేకపోతే ఇష్టం వచ్చినట్టు కంటెంట్, భావ ప్రకటన స్వేచ్ఛ ఉందని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తప్పు కదా.
అవును
ఈ ప్రొటెక్షన్ బిల్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ ప్రొటెక్షన్ బిల్లు వచ్చిన మరుక్షణమే ఎవరైతే మాట్లాడతారో ముందు ఇమీడియట్గా రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు.
ఓకే.
వీళ్ళు ఎటువంటి రాజకీయంగా ఎదగడానికి అవకాశం ఉండదు. వాళ్ళ సంఘాన్ని బహిష్కరిస్తారన్నమాట. వీళ్ళని అన్ని రకాలుగా నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఉంటాయి, శిక్షలు కఠినతరంగా ఉంటుంది. ఆ భయం అనేది కలిగినప్పుడే వీళ్ళ వీళ్ళ యొక్క భాషని అదుపులో చేసుకొని సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు పోస్టులు చేయకుండా ఫోటోలు మార్ఫింగ్ చేసి వ్యక్తిగత జీవితాలు చొరబడకుండా ఉండటానికి పూర్తి అవకాశం అనేది ఉంటుంది అన్నమాట.
అవును అవును. అసలు కుటుంబ సభ్యులను కూడా సార్ పవన్ కళ్యాణ్ గారు నేను చెప్పేది, ఇంట్లో లేడీస్ అసలు రాజకీయాలకు వాళ్ళకి ఏం సంబంధం ఉండదు.
నా బిడ్డలు ఊహ వచ్చింది సార్, నా బిడ్డలు ఇంటికి వెళ్తే ఏడుస్తున్నారు, దీనికి ఎవరు సమాధానం చెప్తారన్నాడు. ఆయన బట్టి బాధ తెలుసారు. రాజకీయాన్ని ప్యాకేజ్ స్టార్ అంటారు, మ్యారేజ్ స్టార్ అంటారు, నాలుగు పెళ్ళిళ్ళు అంటారు, రకరకాలుగా విమర్శించడంతో పాటు ఇవన్నీ ఒక ఎత్తు అయితే తల్లిని దూషించారా, తన భార్యని దూషించారా, బిడ్డలను కూడా దూషిస్తుంటే ఏం ఏం తప్పు చేశారు పవన్ కళ్యాణ్? ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు మార్పు కావాలని కోరుకోవటం అతను చేసింది తప్ప, ప్రజాస్వామ్యం బతకాలని కోరుకోవటం ఆయన చేసింది తప్ప, నాలుగున్నర దశాబ్దాల అనుభవం ఉన్న వ్యక్తిని అక్రమంగా జైల్లో పెట్టారని ఓటు చిలకుండా రాజకీయం చేద్దాం, ప్రభుత్వ వ్యతిరేకతని ఓటుని ఈ మనం అవకాశంగా అందిపుచ్చుకుందామని చెప్పేసి చేయటం తప్ప, అటు మోడీ గారు ప్రధాని దేశానికి కావాలని చెప్పేసి టీడీపీని కూడా ఎన్డీఏ కూటమిలో కలుపటం ఆయన చేసింది తప్ప, హిందూ సనాతన సాంప్రదాయం కోసం ధర్మరక్షణ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని ఆయన మాట్లాడటం తప్ప, ఇక్కడ ఎక్కడైనా ఆయన స్వార్థం ఉందా సార్?
లేదు.
సంపాదించాలని కూడా వేల కోట్లు సంపాదించుకోవచ్చు. ఒక సినిమాకు వంద కోట్లు వస్తాయి. తృణప్రాయంగా కోట్లాది రూపాయలు కౌలు రైతులకు ఇస్తా, నిన్నగాక మొన్న నాలుగు కోట్ల రూపాయలు తెలుసు కదండి, పంచాయతీలందరికీ నాలుగు వందల పంచాయతీలకు నాలుగు వందల లక్షలు, నాలుగు కోట్లు ఇచ్చాడు.
అవును అవును
ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కోటి రూపాయలు ఇచ్చాడు, అక్కడ చంద్రబాబు నాయుడు కోటి రూపాయలు ఇచ్చాడు. తర్వాత మైసూరు వారిపల్లి అరవై లక్షల రూపాయలు ప్లే గ్రౌండ్కి ఇచ్చాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అమర అమరవీరులు అటవీ ఈ ఉద్యోగుల కోసం కూడా ఐదు కోట్ల రూపాయలు మూలనిధిని సేకరిస్తారన్నాడు సార్.
ఎస్ ఎస్
ఇది రాజకీయ నాయకుడు అంటే. ఊరకని చెప్పటం, లక్షల కోట్లు సంపాదించుకోవటం, అప్పనంగా తినటం కాదు సార్ ఇది.
అసలు జీవితంలో ఏ రాజకీయ నాయకుడు కూడా తన సొంత జేబులోంచి డబ్బులు తీసి ఇవ్వలేదు సార్, లేరు.
ఈ దేశంలోనే లేరు.
అవును.
ఇప్పుడు ఈ వ్యక్తి ఇక్కడికే పరిమితం కాల, దేశ రాజకీయాలు శాసించే స్థాయిలో ఉన్నాడు. ఇప్పుడు మహారాష్ట్ర ఎలక్షన్లో కూడా రేపు పదహారు పదిహేడు వెళ్ళి పాల్గొబోతున్నాడంటే కేంద్ర ప్రభుత్వం ఆహ్వానం మేరకు అతను ఎంత ఈ దేశంలో అనేది మనం చూసుకోవచ్చు. అతని ఆవేదనలో అర్థం ఉంది. అసెంబ్లీలో ఆ బిల్లు ప్రవేశపెట్టాలని చెప్పి అనటం కూడా కరెక్ట్.
సరే, ఇంకొక ముఖ్య విషయం, రఘురామకృష్ణరాజు గారు అలాగే అయ్యన్న పాత్రుడు గారు వాళ్ళ నాయకత్వంలోనే బిల్లు ఆమోదం పొందాలని చెప్పి బలంగా కోరుకున్నాడు. ఎందుకంటే వాళ్ళు గత ఐదు సంవత్సరాల్లో ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, మానసికంగా శారీరకంగా ఎంత ఇబ్బందులకు గురి చేశారు. సో వాళ్ళు ఇప్పుడు స్పీకర్ డిప్యూటీ స్పీకర్గా ఉండి ఆమోదిస్తే దానికి ఒక సార్థకత చేకూరుతున్నట్టు మాట్లాడారు.
డెఫినెట్గా అయ్యన్న పాత్రుడు సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే. ఆయన్ని కూడా ఆయన ఆ వయసులో ఆయన మీద రేప్ కేసు పెట్టారు, ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టారు, తెలుసు కదా.
తెలుసు.
ఆయన ఎంత దారుణంగా అవమానించారు. ఆయన స్పీకర్ అడ్రస్ ఇంటికి వెళ్ళి పిల్లల్ని కూడా వేధించారు.
అర్ధ అర్ధరాత్రి సమయంలో సార్ ఇంటికి వెళ్ళి గోడలు బద్దలు కొట్టి తలుపులు బద్దలు. అవును.
కాబట్టి విధి ఎంత విచిత్రమైనట్టు కట్ చేస్తే అధ్యక్ష అని చెప్పి జగన్మోహన్ రెడ్డి వెళ్ళినా అనాల్సిందే, అంతే కదా. ఆ పరిస్థితి వచ్చేసింది. అతను అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు సింహాసనం మీద. రెండు, ఇంకా ఎవరు ఊహించిన విధంగా రఘురామకృష్ణరాజు గారు, ఆయన అసలు ఇప్పుడు ఊహించలా. ఆయన ఎంపీ అనుకుంటున్నాడు, కాదు ఎమ్మెల్యే అయ్యాడు ఉండి తర్వాత టీటీడీ చైర్మన్ అవుతారు అనుకున్నారు, స్పీకర్ అవుతున్నారు. ఇవన్నీ కాకుండా డిప్యూటీ స్పీకర్ వస్తే ఆయన హుందాగా ఉన్నాడు. నిన్న పవన్ కళ్యాణ్ గారు ప్రశంసిస్తా మీరు అన్నట్టు, మీరు నిజంగా ఒక పారిశ్రామికవేత్త కాకుండా రాజకీయాల్లో రచ్చబండ ద్వారా ప్రజలు చైతన్యం చేశారని ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ప్రశంసించాడు, ఇంకోవైపు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు ధైర్యంగా, చాలా వల్ల చాలా కోల్పోయాడని కూడా చెప్పారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు గట్స్ ఉండాలి సార్ రాజకీయాల్లో. మీరు ఎన్నో ఇబ్బందులు పడ్డారు, పోరాడారు, ఇటువంటి వాళ్ళ కోసం స్వపక్షం విపక్షంలాగా రచ్చబండ ద్వారా పోరాడు. మేము సినిమాల్లో మేము చూసే హీరోలం, కానీ నిజంగా నిజ జీవితంలో మీరు పడిన కష్టాలు, ఒకవేళ ప్రభుత్వం రాకపోతే మీ పరిస్థితి ఏంటి అని కూడా ధైర్యంగా పోరాడినందుకు హ్యాట్సాప్ అన్నాడు.
అవును అవును అవును.
ఒక ఒక అద్వితీయమైన నటుడు, ఒక అగ్రనటుడు ఇండస్ట్రీలో సాధించి రాజకీయాల్లో success hundred percent success rate ఉన్న పవన్ కళ్యాణ్ గారే రఘురామకృష్ణరాజు గురించి హ్యాట్సప్ అన్నారంటే ఆయన పడిన ఇబ్బందులు ఎవరు పడలా. ఆయన మోకాళ్ళంతా ఎరగొట్టేశారు, గుండెల మీద కూర్చున్న ఓపెన్ సర్జరీ చేసిన అటువంటి వాళ్ళంతా ఇప్పుడు పరిస్థితి ఏంది, భయంతో బతుకుతున్నారు.
అవును. ఇంకో మాట కూడా అన్నారు, మీరు ఏది కోల్పోయినా సరే సెన్స్ ఆఫ్ హ్యూమర్ మాత్రం కోల్పోవద్దు, మీరు వస్తే సభ మొత్తం.
ఆహ్లాదకరంగా ఉండాలన్నాడు.
అవును
కరెక్ట్. నిన్నటితో ఆయన నాలుక కట్ అయిపోయింది. రచ్చబండ ద్వారా ఎంతవరకు లాగా పరుష పదజాలంతో మాట్లాడటానికి వీలు లేదు.
అవును అవును.
ఆల్రెడీ అయ్యన్న పాత్రుడు పరిస్థితి అదే, ఇప్పుడు రఘురామకృష్ణరాజు పరిస్థితి అదే. దీని వెనక చాణక్యత చంద్రబాబు నాయుడు గారిది. వాళ్ళు ఎప్పుడు మీడియాలో ఉన్న వాళ్ళు చూసి అక్కడ కూర్చోబెట్టేశారు అంతే.
సరే, ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారని ఎక్కడో ఒక వన్ పర్సెంట్ ఉండేది. ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ ట్రిపుల్ ఆర్ వచ్చేసరికి అసలు రాడని చెప్పి అనుకుంటున్నారు.
ఒకవేళ వచ్చిన ఆ స్పీకర్ అయ్యన్న పాత్రుడున్న ప్రత్యేక పర్మిషన్తో రఘురామకృష్ణరాజు కూర్చుంటాడు.
మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి అధ్యక్ష అనాలని చెప్పి కూర్చుంటాడు. కాబట్టి ఇప్పుడు అసలు మీరు ఆ పాయింట్ పర్సెంట్ కూడా అవకాశం లేదు, అంతే కదండి.
లేదు. ఓకే.
కాబట్టి విధి అలా ఉంటుంది.
ఓకే.
రఘురామకృష్ణరాజు కోరు కోరుకోలే, ఆయన పారిశ్రామికత దేశవ్యాప్తంగా వ్యాపార సామ్రాజ్యం విస్తరించాడు. కానీ నాలుగు సంవత్సరాలు ఎంపీగా ఉండి తన సొంత నియోజకవర్గాన్ని పోవటానికి కూడా భయపడే పరిస్థితి అంటే ఇంకెక్కడున్నాం సార్ మనం? అంత భయపెట్టారు అతన్ని.
అవును.
కానీ రచ్చబండ ద్వారా ప్రజల్లో నిత్యం చైతన్యవంతం తీసుకొచ్చాడు.
ఎస్.
ఈ ప్రభుత్వం పది కారణాలు ఉంటే ఓడిపోవటానికి ఒక కారణం రఘురామకృష్ణరాజు కూడా. కాబట్టి ఆ విధంగా ఏదైనా కానీ వాళ్ళతో వాళ్ళని వ్యక్తిగతం చేయటం కావచ్చు, హెరాస్మెంట్ చేయటం, అక్రమ కేసులు పెట్టి భౌతిక దాడులు చేయటం, ఇవన్నీ ఎక్కడో చోట ఆగాలంటే ఇటువంటి చట్టాలు రావాలి.
ఓకే సార్, త్వరలోనే ఇప్పుడు మీరు చెప్పినట్టు social media abusing protection bill ఇది త్వరగా ఆమోదం పొందుతుందని చెప్తున్నారు. అయితే ఇప్పుడు వీళ్ళు పోసాని కృష్ణమురళి, రామ్ గోపాల్ వర్మ మీద ఈ యాక్ట్ అనేది బలంగా పనిచేస్తే వీళ్ళు జైలుకి వెళ్ళటం ఖాయం అనుకోవచ్చా?
నూటికి నూరు శాతం. ఈయన క్యారెక్టర్ ఆర్టిస్టులే వీళ్ళు. రాంగోపాల్ ఒకప్పుడు డైరెక్టరే, ఇప్పుడు మతి సమిత కోల్పోయినట్టుగా ఆయన చేస్తున్నాడు. ఇష్టం వచ్చే సినిమా చూడండి, లేకపోతే లేదంటున్నాడు. కానీ ఎందుకు చూడాలి? ఈ భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్నది, ఇష్టం వచ్చిన మాట్లాడితే ఎందుకు కుదిరింది? ఇటువంటి వాళ్ళందరూ ఏంటంటే సైకో బ్యాచ్. ఈ సైకో బ్యాచ్ అంతా తిహార్ జైల్లో పరిమితం తప్పితే బాహ్య క్షేత్రంలో ప్రజల్లో ఉండాల్సిన వ్యక్తులు కాదు. ఏమంటారు మీరు?
ఓకే. ఎస్.
అంతే కదండి. ఇతరుల మనోభావాలు దెబ్బతీస్తా, మానసికంగా ఇది చేస్తా, వీళ్ళ వీళ్ళకి శిక్షలు పడాల్సిందే. ఈ బిల్లు అతి త్వరలో వస్తుంది. ఈలోపు వీళ్ళు అరెస్ట్ అవుతారు. వీళ్ళకి నలభై సెక్షన్స్ రాజమండ్రి సెంట్రల్ జైలు ఎక్కడ జైలు ఇలా అవకాశాలు ఉంది. ఉభయ రాష్ట్రాల్లో ఒక ఒక ఈ కేస్ స్టడీగా ఇది ఉపయోగపడుతుంది ఆంధ్రప్రదేశ్ పరిణామం.
యా, చూద్దాం సార్, నెక్స్ట్ పరిణామాలు మళ్ళీ మాట్లాడదాం. Thank you very much Chandu గారు.